నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి ఘనపూర్ విలేజ్, పటాన్చెరు మండలం, సంగారెడ్డి జిల్లా, తెలంగాణ స్టేట్. అయితే ఇక్కడ మనం ఉన్నటువంటిది SS dairy farm. ఇక్కడ మనకు ప్రధానంగా చూసినట్లయితే డైరీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని dairy farm tools, dairy farm equipments, dairy farm machineries ప్రతిదీ మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. అయితే ఈ యొక్క మెషినరీస్ కానీ, తర్వాత టూల్స్ కానీ, మనకి ఎక్విప్మెంట్స్ కానీ ఏ ఏ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎన్ని ఆవులున్నటువంటి రైతులకు కానీ, తర్వాత ఎన్ని గేదెలు ఉన్నటువంటి రైతులకు కానీ ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఎవరికి అవసరం ఉంటుంది అనేది మరి సార్ ద్వారా అడిగి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంతా రైతు మిత్రులకు నమస్కారాలు. Welcome to SS dairy farm. అయితే ఈరోజు వచ్చేసి మనకు డైరీ ఫామ్కి ఏవేవైతే టూల్స్ అవసరం ఉంటాయో, ఏవేవై మనకు వచ్చేసి ఐటమ్స్ మెషినరీస్ అవసరం ఉంటాయో ఈరోజు మనం వివరంగా ఒకటి తర్వాత ఒకటి చెప్పుకుంటూ పోదాం. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మనకు కాంటాక్ట్ చేయండి. ఆంధ్ర తెలంగాణలో ఎక్కడ కూడా మనం డెలివరీ చేయడం.
అయితే మనకు డైరీ ఫామ్లో నేను చాలా చోట్లకు వెళ్ళినప్పుడు రైతులు మెయిన్గా మనకు డాక్టర్ ఇన్సెమినేషన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు కానీ, ట్రీట్మెంట్ చేయడానికి వచ్చినప్పుడు కానీ ఆవులు గేదెలు చాలా అంటే మనకు ఒక రకమైనటువంటి వాతావరణాన్ని అవి బాగా క్రియేట్ చేస్తూ ఉంటాయి. దాన్ని చూసి మనకు డాక్టర్ భయపడము, మనం భయపడము, ఒక్కోసారి మన గేదె తప్పించుకొని పోవడము, ఇలా చాలా జరుగుతూ ఉంటాయి. అందుకోసం అనేసి మరి సారు వాళ్ళైతే SS dairy ఫామ్లో ఇక్కడ ప్రాక్టికల్గా వాళ్ళు దాన్ని ఉపయోగించిన తర్వాత మరి రైతులకు కావాల్సిన విధంగా మాడిఫై చేసి అందిస్తున్నారు. అవే ఇవి ట్రావీస్. మరి దీని గురించి సారు ద్వారా మనం వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఇది వచ్చేసి మనకి ఇది ట్రేవిస్ అన్న. ఇది ట్రేవిస్ ఎందుకు వాడతారంటే మన గేదెల ఆవులకి క్రాసింగ్ చేపించడానికి, గ్లూకోజ్ చేపించడానికి, సెమెన్ చేపించడానికి, ఇంజక్షన్లు చేపించడానికి, మన కొమ్ములు పెరుగుతాయి కదా, కొమ్ములు కట్ చేయడానికి.
అవును,
ఇంకొకటి వచ్చేసి ఏంటంటే బుల్స్ కు పైన కూడా మనం కట్టుకోవచ్చు. దీని హైట్ కూడా మీరు చూడొచ్చు, ఈ హైట్ కూడా చాలా పెద్ద హైట్ లో ఉంది.
ఓకే, అవును,
ఇది జిఏ పైప్ అన్న. ఈ మెటీరియల్ వాడింది జిఏ. మన వాటర్ పైప్స్ ఏవైతే ఉంటాయి కదా ఆ పైప్లే, ఆ బోర్ పైప్లు.
ఓకే, బోర్ పైప్స్.
అంటే ఇది 50 సంవత్సరాలు అయినా కూడా ఇది తుప్పు పడదు, చాలా మంచిగా ఉంటది. మళ్ళీ దీంట్లో సెక్షన్స్ ఉన్నాయన్న. ఇప్పుడు దీంట్లో మొత్తం సెట్టింగ్ చేపించి నీట్ గా బెండింగ్ చేపించి చేపించడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ మార్కింగ్ కూడా వేసినాం. మన రైతు మిత్రులు ఎవరు తీసుకున్న తర్వాత కూడా దీనికి ఫిట్టింగ్ చేపించడానికి జస్ట్ గుంతలు తవ్వి మనకు సిమెంట్ కాంక్రీట్ వేసుకొని ఈ నేను ఇచ్చిన మార్కింగ్ దగ్గర దాకా లోపల వేసేస్తే చాలు.
ఓకే,
ఇవి ఇంకొకటి ఏంటంటే ఇది సిస్టమేటిక్గా చాలా ఆలోచించి మనం వాడుతున్నట్లు మనం వెటనరీ హాస్పిటల్ వెళ్ళి పరిశీలించి చేపించడం జరిగింది.
ఓకే
మనకు ఎప్పుడైతే ఇది కావాలనిపించిందో మనం బయట వెళ్ళి చూస్తే ఇక్కడ మనకు దొరకలేదు, మేము కూడా చేపించినాం.
సరే.
ఆ ఐడియాతోనే నాకు కొన్ని రైతు మిత్రులు అడిగితే చేపించి అందరికి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
దీని యొక్క ధర వచ్చేసి 15,000 రూపీస్ ఉంటుంది అన్న.
సార్, అయితే ఓకే.
ఓకే, జిఏ పైపులతో చేపించింది. 3 పెద్ద పైపులు, 20 ఫీట్ల పైపులు దీనికి పడతాయి. దాంతో సహా వచ్చేసి ఇప్పుడు ఇవి సెట్టింగ్లు. ఒకసారి ఇప్పుడు మనం గేదె ఉందనుకోండి, గేదెకు మనం లోపల వేసేస్తాం. వేసేసిన తర్వాత దీంట్లో లాక్ అయిపోతుంది.
అవును
ఈ మొత్తం సెట్టింగ్ ఒక చిన్న గేదె ఉన్నా పెద్దగా ఉన్నా కూడా దీంట్లో వేసుకోవచ్చు. క్రాసింగ్ చేపియాలంటే ఇక్కడ పెట్టేసి ఇది తీపిచ్చేస్తే లోపల లాక్ అయిపోతాయి.
అవును.
మనకు మూడు పైపులు ఇవ్వడం జరుగుతుంది సార్. ఇక్కడ మనం 2 పైపులు ఇస్తామన్నా, అక్కడ ఒక పైప్ ఇస్తాం.
ఓకే.
వాళ్ళకి ఎలా ఎలా కావాలో అలా సెట్టింగ్లు చేపియచ్చు. ఓకే, ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా చేపియడం జరిగింది. ఇలా కూడా కొండీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా కట్టుకోవచ్చు, అక్కడ కూడా కట్టుకోవచ్చు.
అవును.
గేదె గేదెని అయినా కూడా నీరసంగా ఉన్నా కూడా ఏది చేసినా కూడా, ఒకవేళ గేదెలు లేస్తలేవు అలా అనుకున్నా కూడా దీని లోపల పెట్టేసి మనం లాక్ చేసుకోవచ్చు.
ఓకే
ఓకే,
సార్, అయితే ఇప్పుడు మనకి ఈ ట్రెవిస్ అనేటివి ఎక్కువగా మనం వెటనరీ హాస్పిటల్స్లో చూస్తుంటాం.
అవునవును
అయితే మరి రైతులకు ఎన్ని ఆవులు లేకపోతే ఎన్ని గేదెలు ఉన్న వాళ్ళు దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు?
అన్న, ఇప్పుడు మన దగ్గర ఒక 10 ఉన్నా 20 ఉన్నా 30 ఉన్నా కూడా ఇది ఒకటి పెట్టుకోవాలన్న. ఎందుకంటే మనం సిమెంట్ చేపించినా అక్కడిక్కడ ఉరుకుతుంది, మనం అయినా పైసలు ఇస్తాం మొత్తం చేస్తామని రావాలి, పిలిచి పిలిచి టైం అయిపోతుంది.
అవును.
చేయడంలో మొత్తం ఇబ్బందులు ఏవైతే ఉంటాయి కదా, దీంతో ఏం ఉండదు.
ఓకే.
ఇది ఒకటి పెట్టుకుంటే చాలా ఈజీగా అవుతుంది. దీంట్లో కూడా 2 రకాలు ఉందన్న. ఇది వచ్చేసి మనకు 2 ఇంచ్, ఓకే, ఇంకొకటి వచ్చేసి మనకు 3 ఇంచ్ ఉంటుంది.
ఓకే. 2 inch
చూస్తున్నారు కదా మీరు, 3 ఇంచ్ మనం చూపిస్తాం అక్కడ. ఓకే, ఇది చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకు 3, ఇవి వచ్చేసి మనకు ఆవులకి సెట్ అయిపోతుంది.
okay sir.
ఇది వచ్చేసి మనకు పెద్దది ఉంటుంది, గేదెలకు ఉంచుకోవాలి.
Okay. పెద్దది గేదెలు హెవీగా ఉంటాయి కదా.
ఎవరికైనా ఇదే కావాలంటే ఇది మనకి ఇది 18 అని చెప్తున్నాం అన్న, 16 దాకా ఇది ఫైనల్ వస్తుంది, ఇది 13 దాకా ఫైనల్ వస్తుంది.
ఓకే.
ఓకే, 13,000కి ఇది వస్తుంది, 16,000కి ఇది ఫైనల్గా ఇవ్వగలుగుతాం. దానికంటే మనం తక్కువ చేయలేమన్నా. జస్ట్ ఏంటంటే SS dairy farm అంటే A to Z dairy solutions, dairy ఫామ్కి సంబంధించిన ప్రతి ఒక్కటి మన దగ్గర ఉండాలని మనం ఆశతో చేస్తున్నాము.
okay. అవును
తోడి రైతులు కష్టపడకుండా ఎక్కడ దొరుకుతుంది అంత మనం తెలుసుకొని మనకు ఐడియా ఉంది, మనం చేసి పెడుతున్నాం, అంతే తప్ప ఇంకేం లేదు.
సార్. అంటే ఇవి ట్రాన్స్పోర్ట్ ఎట్లా సార్?
ట్రాన్స్పోర్ట్ ఎట్లా అంటే సార్, ఇప్పుడు మనకు ఇప్పుడు షాద్ నగర్ ఉన్నా, ఎక్కడున్నా, అమంగల్ ఉన్నా, మనకు వరంగల్ ఉన్నా, సిద్దిపేట ఉన్నా, తెలంగాణ ఉన్నా, ఆంధ్ర ఎక్కడైనా ఉన్నా కూడా మనం ట్రాన్స్పోర్ట్లో గిట్ట వేయవచ్చు. లేకపోతే వాళ్ళ యొక్క లొకేషన్ మనకు పంపించేస్తే బండి మాట్లాడి రిటర్న్ బండిలో కూడా వేయచ్చు.
ఓకే.
మనకు ఆటోల ద్వారా టాటా ఏస్ వాళ్ళు ఎవరైనా మన దగ్గర వచ్చి పరిశీలించి తీసుకోవాలనుకున్నా తీసుకోవాలి. మన దగ్గర ఇది ఒక్కటే కాదు, వేరే వేరేవి కూడా చాలా ఉన్నాయి, మనం చూపిస్తాం. ఇవి వచ్చేసి మనకు Cow lifting stand అన్న. ఇది ఎందుకు వాడతారంటే మనకు గేదెల ఆవులు కాల్షియం తక్కువ అయ్యి జారిపడి కింద పడతాయి కదా, లేవకుండా ఏవైతే ఉంటాయి కదా, ఈ మనకు Cow lifting stand అనేది వాడతాడన్న. చూడొచ్చు మీరు, ఇలా మనకు 4 కాళ్ళు దీని లోపల వస్తుంది. ఇది చాలా ఇది మంచిది బ్యాగ్ అన్న. ఇది వచ్చేస్తాయి ఇవి కింద మనకు గేదెకు కింద నిలబెట్టి ఇది మొత్తం కింద చేసి దీనికి లాక్స్ హుక్స్లో పెట్టేసి లేపితే అవుతుంది. ఇంకొకటి దీంతో సహా గుమా ఇలా మనకు పుల్లి ఇవ్వడం జరిగింది. ఇది చాలా ఈజీగా మనం ఇట్లా తిప్పితే చాలు. ఎంత మనకు 800 ఉన్నా 1000 kgs ఉన్నా కూడా మనం ఇట్లా లేపుకోవచ్చు. ఓకే, దీంతో సహా మనం ఒక్క దగ్గర నుంచి వేరే దగ్గర దాకా జరపాలంటే దీన్ని జస్ట్ సింపుల్గా పకడబడ ఢగలో ఇట్లా తోస్తే వెళ్ళిపోతుంది. దీనికి టైర్లు ఇవ్వడం జరిగింది. ఓకే, చాలా మనం ఒక ప్లేస్ నుంచి వేరే ప్లేస్ దాకా ఇది చాలా మనకు డైరీ ఫార్మ్స్లకి ఆవులున్న వాటికి చాలా అవసరం. ముందు సామకిజో మన దగ్గర ఇవి కూడా లభిస్తాయి, దొరుకుతాయి. కావాల్సిన వాళ్ళు ఎవరికైనా ఇబ్బంది ఉంటే ఫోన్ చేయండి, పంపిస్తాం.
చూడండి, మనకు ఎట్లా అంటే డైరీ ఫామ్లో మనకు ఆవులు కానీ గేదెలు కానీ వేసేటువంటి పేడ కానీ, తర్వాత మనం కుట్టి పట్టిన తర్వాత మన యానిమల్ దగ్గరికి మోసుకెళ్ళాలంటే కూడా మనకు చాలా ఇబ్బంది ఉంటుంది. దానికోసం మనం ఇలాంటి దొబ్బుకుపోయేటువంటి బండ్లను మనం వాడినట్లయితే చాలా బాగుంటుంది. మరి ఇక్కడ ఈ టూల్స్ కూడా ఉన్నాయి మనకి ఇక్కడ. మరి ఇవి ఏ విధంగా పనిచేస్తాయి, మరి ఎట్లా అనేది
అన్న ఇవి వచ్చేసి మనకు డ్రంక్ ట్రాలీస్ అని చెప్తారు. ఓకే, డ్రంక్ ట్రాలీస్ అని దీనికి చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటంటే 2 టైర్లతో రావడం జరిగింది. చాలా ఈజీగా దీంతో వర్క్ మనకు పేడ తీసుకెళ్లాలనుకున్నా, మీరు చెప్పినట్లు దానా తీసుకోవాలనుకున్నా, దానా సంచులు తీసుకోవాలనుకున్నా, ఎట్లయినా చేసినా కూడా ఇది చాలా ఈజీగా మనం సులభంగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంటే మన యొక్క ఉద్దేశం ఏంటంటే డైరీ ఫామ్ రంగానికి ప్రతి ఒక్క అవసరమైన టూల్స్ ఏవైతే ఫార్మర్కి చాలా ఈజీగా పని అయ్యేటట్లు ఉంటుందో అది మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇలాంటినే ఈ డ్రంక్ ట్రాలీస్ ఎవరికైనా కావాలనుకున్నా కూడా మనకు సంప్రదించండి. ఓకే, దీంట్లో 2 రకాలు ఉంటుంది. ఒకటి సింగిల్ టైర్ది వస్తుంది, ఒక డబుల్ టైర్ది ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఇప్పుడు ఈ 2 టైర్స్ ట్రాలీ, 2 టైర్ల ట్రాలీలు ఉన్నాయి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్ టైర్లు కూడా మనం మంచి క్వాలిటీ వాడుతున్నాము. ఓకే, కావాల్సిన మనం మనకు చెప్పండి. సింగిల్ టైర్ది ఒకవేళ తీసుకుంటే మనకు 3000 రూపీస్ ఉంటుంది. మనకు ఒకవేళ మనకు 2 టైర్స్ తీసుకుంటే 4500 రూపీస్ ఇలా ఇవ్వగలుగుతాం.
మనకు రైతులు ఎన్నో పనుల మీద ఎన్నో వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు యానిమల్స్కు మనం మేత బట్టి కుట్టి బట్టి ఇచ్చేటువంటి టైము అంత దొరకకపోవచ్చు. అలాంటి సందర్భంలో ఒక్కోసారి ఏంటంటే మనకు ఉన్నటువంటి మేత అది ముదిరిపోయి ఉండొచ్చు. మరి సూపర్ నేపియర్ కానీ అట్లాంటిది కొంచెం మనం డైరెక్ట్ ఇస్తే తినలేనటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకోసం మనకు 2 ఆవులు కానీ, ఒక ఆవు కానీ, ఒక గేదె కానీ, 2 గేదెలు కానీ, 10 కానీ, 20 కానీ, ఇట్లా ఎన్ని గేదెలు ఎన్ని ఆవులు ఉన్నా సరే మనకు మెషిన్ అనేది కనుక మనకు చాప్ కటర్ అనేది కనుక ఉంటే మన పని అనేది సులభం అవుతుంది, తొందరగా మనం పని చేసుకోవచ్చు, వేరే పనులు కూడా మనం చూసుకోవచ్చు. అయితే సార్ దగ్గర ఇక్కడ కూడా మనకు ఒక 4-5 రకాలైనటువంటి చాప్ కట్టర్స్ ఉన్నాయి. మరి ఇవి ఏ ధరలో అందుబాటులో ఉంటాయి, మరి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది?
ఇది వచ్చేసి మినీ షాఫ్ కటర్ అని కొత్తగా రావడం జరిగింది. ఇది మనకు 5 గేదెలు ఉన్నా వాటికి పనికొస్తుంది. ఇది కొంచెం డెలికేటెడ్ మోడల్ అన్న. ఇది మనకు కావాల్సిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఎక్కువ మాటికైతే దీనికి అవాయిడ్ చేయాలి. కాదు నాకు చిన్నగా మన దగ్గర సింగిల్ ఫేస్ ఉంది, నా దగ్గర జాగా లేదు, నేను జరుపుకోవాలి చేసుకోవాలన్నప్పుడే దీన్ని. ఇది వచ్చేసి మినీ షాఫ్ కటర్ అన్న. ఇది వచ్చేసి మనం ఎక్కువ మాటికి అవాయిడ్ చేయాలి. ఇది 5 గేదెలు ఉన్న వాళ్ళకి, 2-3 ఉన్న వాళ్ళకి, మనకి ఇంటి దగ్గర పెట్టుకొని చిన్నగా మన దగ్గర పెట్టుకొని చేసుకోవాలనుకునే వాళ్ళే దీన్ని తీసుకోవాలి. ఓకే, ఇది మొత్తం చైనా మోడల్. మనకు కుట్టి మిషన్లో ఉండేటివి ఫస్ట్ స్టార్టింగ్ అయితే 2 రకాలు ఉంటుండే. ఓకే, దాని తర్వాత డెవలప్ అయింది, చూపిస్తున్నా. ఇది కొత్తగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని బేసిక్ మోడల్ అని చెప్తారు. ఇది దానికంటే కొంచెం మంచిది. ఇది 10 దాకా 10 గేదెల ఆవులు ఉన్న వాళ్ళు మంచిగా వాడుకోవచ్చు. ఓకే, ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ సేఫ్టీ లేకుండా ఉన్నది. దాంట్లోనే అప్గ్రేడెడ్ మోడల్ ఇది వచ్చింది. ఓకే, దీంట్లో సింగిల్ ఫేస్ 3 ఫేస్ మొత్తం ఉంటుంది, కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. అది మనకు ఎక్కువ రిస్క్ లేదనుకుంటే దానికి వెళ్ళాలి, వద్దు మనకు రిస్క్ ఉందంటే దీనికి వెళ్ళిపోవాలి. ఇలాంటివి కొనుక్కున్నారనుకోండి, ఇది చాలా నీట్గా ఉంటుంది మోడల్. కటింగ్ గిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బేసిక్ మోడల్ ఏది ఉన్నా కూడా మనం దీనికి తీపియొచ్చు, టేస్ట్ చేయించుకోవచ్చు. ఓకే, అలానే వచ్చేసి ఇప్పుడు థర్డ్ మోడల్ చూడండి. ఇది అన్నిటికంటే టాప్ సార్. ఇప్పుడు ఇది సర్దార్. ప్రతి ఒక్క మిషన్లలో టాప్ మిషన్ అంటే సర్దార్ మిషనే. దీంట్లో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి. అలాంటి మోడల్స్ కూడా దీంట్లో ఉంటాయి. ఎవరైనా డైరీ రంగంలో ఎంత పాత ఎంత పెద్ద డైరీ ఉన్నా కూడా మీరు వెళ్ళండి, సర్దార్ మిషన్ అనేది ఖచ్చితంగా వాడతారు. నాది కూడా డైరీ ఫామ్ ఉంది, నేను కూడా సర్దార్. ఇది ఏంటంటే అన్నిటికంటే కొంచెం ధర కాస్ట్లీ ఉంటుంది. ఎందుకంటే దీని బిల్డ్ క్వాలిటీ అనేది చాలా గట్టిగా ఉంటుంది. ప్రతి ఒక్కటి మనకు కావాల్సింది ఏదైనా కావాలంటే కూడా ఈజీగా లభిస్తుంది. మనం మాటు మాటికి తీసుకోకుండా ఒకటేసారి తీసుకోవాలి, బెస్ట్ క్వాలిటీ తీసుకోవాలి అనుకున్న వాళ్ళు సర్దార్ మిషన్కి వెళ్ళాలి. మనకు లోకల్లో ఎక్కడ దొరికినా కూడా కొంచెం దీనికి రేట్ ఎక్కువ ఉంటుంది. నేను అవి బాగుంటా, అవి వేరే మిషన్లు బాగుండవు అని చెప్తలేను, అన్నీ బాగానే ఉంటాయి. అన్నిటికంటే టాప్ ఇది ఉంటుంది, దాని తర్వాత డిగ్రేడింగ్ అది ఉంటుంది. ఓకే, కావాల్సిన వాళ్ళు మనం కాంటాక్ట్ చేయండి, మనం పంపుదాం. Thank you.